వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఏదైతే ఉందో, ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు కోసం జేపీసీని అయితే పెట్టారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ. దాన్ని సంయుక్త పార్లమెంటరీ కమిటీ అని కూడా అంటారు. ఈ పార్లమెంట్ కమిటీకి చైర్మన్గా జగదంబిక పాల్ గారిని అయితే నియమించారు. ఇప్పుడు ఇటు ప్రతిపక్షం ఉంటుంది, పాలకపక్షంలో ఎంపీలు కూడా ఉంటారు ఇందులో. వీళ్ళందరూ కూడా అన్ని విషయాలు, అటు మంచి చెడు రెండు విషయాలు మాట్లాడి ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అవసరమా లేదా ఏంటనేది చెబుతారనమాట. అయితే ఈరోజు జరిగినటువంటి ఒక సమావేశంలో వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం జరిగిన తర్వాత పది మంది ప్రతిపక్ష ఎంపీల పైన అయితే జగదంబిక పాల్ గారు అయితే సస్పెన్స్ వేటేశారు. దీని మీద ఈ పది మంది కూడా పార్లమెంట్లో కంప్లైంట్ చేశారు. పార్లమెంట్ స్పీకర్ జ ఓం బిర్లా గారికి అయితే వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జగ జగదాంబిక పాల్ గారి గురించి మీరు మాట్లాడండి, ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు, ఉన్నట్లుండి ఆయన మమ్మల్ని సస్పెండ్ చేశారు అని చెప్పడం జరిగింది. అయితే ఈ సస్పెండ్కి కారణం ఏంటి, ఎలా ఎందుకు చేశారు అనేది నేను జగదంబిక పాల్ గారికి మాట్లాడి ఆయనతో మాట్లాడిన తర్వాత ఏంటనేది మీకు చెప్తాను. ప్రస్తుతానికైతే స్పీకర్ ఈ విధంగా స్పందించారు. ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష ఎంపీలు ఏ రోజు కూడా వక్ఫ్ బోర్డుకి వాళ్ళు ఎప్పుడు కూడా మద్దతు తెలపరు. అంటే సవరణకి వక్ఫ్ బోర్డు బిల్లు అలాగే ఉండాలనేది వాళ్ళ ఉద్దేశం. ఎలాగైనా సరే సవరణ చట్టం జరగాలి, లేకపోతే తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఇప్పుడు వక్ఫ్ బోర్డు కింద ఉన్నాయి. అందులో చాలామంది పేద ప్రజల ఇల్లులు కూడా ఉన్నాయి. అది దౌర్భాగ్యం. ఇప్పుడు అది పెద్ద సమస్య వచ్చింది. కొన్ని షాపులు, ఇల్లులు, ఊర్లకు ఊర్లే, కొన్ని ఊర్లు సగం ఉన్నాయి, కొన్ని దేవాలయాలు ఉన్నాయి. వీటిని సవరణ చేయకపోతే ఎట్లా? అసలు నిజం చెప్పాలంటే ఈ దేశం మీద ప్రేమ ఉన్న ఎవరైనా సరే, ఎంపీలు ఎవరైనా కావచ్చు, దీని గురించి కనీసం అయితే జ్ఞానం ఉండాలి కదా. కేవలం దీని మీద మనం ఓకే చెప్పినంత మాత్రాన మన పార్టీలకో లేకపోతే ముస్లింలకో లేకపోతే క్రిస్టియన్కో వ్యతిరేకం అయిపోతామా? అవ్వం కదా.